నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో తెల్లవారుజాము నుండే భక్తుల ప్రత్యేక పూజలతో కిటకిటలాడిన ఆలయాలు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పంచాక్షరి నామస్మరణతో మారుమ్రోగిన శైవ క్షేత్రాలు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా మేరా యువ భారత్ పోర్టల్ నేతృత్వంలో దేశవ్యాప్తంగా యూనిటీ మార్చ్. యువతలో ఐక్యతాభావం, దేశ సమైక్యతను పెంపొందించాలనే లక్ష్యంతో యూనిటీ మార్చ్ నిర్వహించడం అభినందనీయమన్న కాకినాడ జిల్లా ట్రైనీ కలెక్టర్ మనీషా. హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై జరిగిన దాడికి నిరసనగా కాకినాడలో వైఎస్ఆర్సీపీ శ్రేణుల భారీ నిరసన. ప్రజాస్వామ్యంలో ఓటు శక్తిని జీర్ణించుకోలేని కూటమి నాయకులు భయంతో, అసహనంతో, ప్రతీకారంతో దాడులకు ఒడిగడుతున్నారని మండిపడ్డ నేతలు. డీటెయిల్స్ చూస్తే, కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడంతో కిటకిటలాడాయి. దీంతో కాకినాడ నగరంలో శివాలయాలు పంచాక్షరి నామస్మరణతో మారుమ్రోగాయి. కాకినాడ ఇంద్రపాలెం గ్రామంలో కొలువైయున్న శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయంలో ఉదయం నుండి స్వామివారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఓం నమశివాయ నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మారుమ్రోగింది. కేదారేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయ చైర్మన్ చొల్లంగి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్వామివారికి ఉదయం నుండి విశేష పూజ అలంకరణ, క్షీరాభిషేకములు, బిల్వ పత్రములు, మారేడు దళాలతో ఆలయ అర్చకులు స్వామివారిని పూజించారు. అనంతరం భక్తులకు చైర్మన్ ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ భక్తులకు స్వామివారి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించామని, ఉచిత క్యూ లైన్ పద్ధతిలో స్వామివారికి సేవా దృక్పథంతో టికెట్ రుసుము ఏమీ లేకుండా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
చూసారా మీరు? కొంచెం లోపలికి వెళ్తారా? ఇక్కడ ఉంటారా?
ఆఖరి వారం ప్రజలు 4 గంటల నుంచి కూడా అభిషేకాలకి అది కూడా బాగా వచ్చినారు. మాకు చైర్మన్ గారు, ఇలాగ చైర్మన్ గారు, మా సభ్యులందరూ కూడా 50 మంది సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే మనకి కొండబాబు గారు, అలాగే వీరు గారు, అందరూ కూడా, దీక్షిత్ గారు అందరూ కూడా మాకు ఆశీస్సులు ఉంటాయి. ఆలయం పైనుంచి చూస్తున్నారని కూడా విషయాన్ని కూడా అందరికీ కూడా బాగానే ఉంది. భక్తులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళకి మంచినీళ్ళు అన్నీ కూడా సదుపాయాలు, క్యూ లైన్లు అన్నీ కూడా మేము పర్యవేక్షిస్తున్నాము. ధర్మకర్తల మండలి మేము అందరూ.
శుభాకాంక్షలు. 28వ తారీఖున గాజుల అలంకరణ అమ్మవారికి ఉన్నది. దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ కూడా విరాళాలు ఇచ్చి అమ్మ.
ఇక్కడ కమిటీ వారంతా కూడా వచ్చే భక్తులకంతా కూడా అన్ని సౌకర్యాలు చూస్తున్నారు. ప్రతి పూజ కూడా ఆ అమ్మవారికి సారి పెట్టే విషయంలోనే కాదు, ప్రతిసారి కూడా అంతా చక్కగా జరుగుతున్నది.
ఈరోజు కార్తీక సోమవారం, లాస్ట్ సోమవారం సందర్భంగా మన శివాలయంలో అభిషేకాలు ఉదయం తెల్లవారుజాము నుంచి అభిషేకాలు జరుగుతున్నాయి. అమ్మవారి కుంకుమ పూజలు జరుగుతున్నాయి. అలాగే ప్రసాద వితరణలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం చక్కగా వచ్చి జయప్రదం చేస్తున్నారు. అలాగే.